మన శరీరం చనిపోయే వరకు ఆగక్కర్లేదు. మనం శరీరం చనిపోకముందే మనం ముక్తి సుఖం పొందొచ్చు, నిర్వాణ సుఖం పొందొచ్చు, మోక్ష సుఖం పొందొచ్చు. ఇప్పుడే ఇక్కడే పొందొచ్చు. శరీరం చనిపోయిన తర్వాత ఆ జీవుడు దాని ప్రారంధాన్ని బట్టి ప్రయాణం చేస్తాడు. అంత దూరం వెళ్ళిపోవద్దు. మనం శరీరం ఉండగా మనం సజ్జన సాంగత్యం చేస్తూ, సద్గ్రంథాలు పఠించుకుంటూ, సాధన చేసుకుంటూ, జపతపాలతోటి కాలక్షేపం చేస్తూ, మనం చేయవలసిన ఇతరుల విషయాల్లో అనవసరంగా కలగజేసుకోకుండా మన చేతిలో ఉన్న పని మనం సక్రమంగా చేస్తూ ఉంటే, ఈశ్వరుడి పట్ల సజీవమైన విశ్వాసం ఉంటే, భేద దృష్టి తగ్గించుకుంటూ ఉంటే, ఇప్పుడే ఇక్కడే శరీరానికి చావు రాకముందే నిర్వాణ సుఖం, మోక్ష సుఖం, ఆ స్వర్గ సుఖం ఇప్పుడే ఇక్కడే కైకులను పొందొచ్చు మనది, ఎప్పుడో కాదు.